వాస్తు అండ్ మానవ శరీరంలోని ఎనర్జీకి సంబంధించి ఏమైనా సంబంధం ఉంటుందా? అంటే చాలా మంది అంటుంటారు ఇక్కడికి వెళ్తే నాకు చాలా నెగిటివ్ గా ఉంది, ఓ దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్బా, ఇది చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పాజిటివ్ గా ఉంది అనే భావన కలుగుతూ ఉంటది కొన్ని సందర్భాల్లో.
రాములు వారు సీతమ్మ వారితో కలిపి లక్ష్మణుణ్ణి తీసుకుని అడవి గుండా ప్రయాణం చేస్తున్నట్ట. చేస్తున్నప్పుడు లక్ష్మణుడు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత, రామ నీ వస్తువులు నువ్వు తీసుకొని నేను మోయలేను అని చెప్పి రాముల వారికి ఇచ్చేశారట. ఇచ్చేసినప్పుడు రాముల వారు తీసుకున్నారట. ఓ 2 యోజనాలు వెళ్ళారట. వెళ్ళిన తర్వాత ముందేమో రామ అని పొగరుగాను లేకపోతే అహంకారంతోనూ పలికిన పలుకు తర్వాత అన్నా అని ప్రేమగా ఉండి నేనుండగా మీరు మోసుకోవడం ఏంటి అని చెప్పి విలపించి వారి దగ్గర ఉన్న వస్తువులు తీసుకుని ఆయన మోయడం మొదలు పెట్టారట. అప్పుడు వెనకనున్న అమ్మవారు అడిగారట, సీతమ్మవారు, స్వామివారు చెప్పారట, మనం వెళ్తున్న క్షేత్రం రాక్షసుల యొక్క క్షేత్రం ఇది. ఈ రాక్షసతత్వం కలిగినటువంటి క్షేత్రంలో మనం నడుస్తున్నప్పుడు ఆ శక్తి మనకి అంటుకోలేదు, కానీ లక్ష్మణుడికి ఆ శక్తి మిళితమైంది, తనలో కలిసింది, అందుకని ఆ అహం వచ్చింది. అది దాటాము, దాటిన తర్వాత మళ్ళీ దైవత్వం వచ్చింది, శాంతతత్వం వచ్చింది అని చెప్పుకొచ్చారు. అంటే దీని అర్థం ఏంటి? కొన్ని కొన్ని క్షేత్రాల్లో కాలగమనంలో నివాసం చేసినటువంటి వాళ్ళ యొక్క ఎనర్జీ అక్కడ స్పర్శ అవుతూ ఉంటుంది. కొన్ని చోట్ల మనం ఒక్కొక్క గృహానికి వెళ్ళినప్పుడు మనకు ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది, ఒక్కొక్క గృహానికి వెళ్ళినప్పుడు చికాకుగా ఉంటుంది. దాని అర్థం ఏంటి? మనలో ఉన్న శక్తి అక్కడ క్షేత్ర శక్తికి అనుసంధానం అయితే మనకి ఆనందాన్ని ఇస్తుంది. అదే కనుక అక్కడున్న శక్తి మన శారీరక శక్తికి ప్రతికూలంగా ఉన్నట్లయితే చికాకు వస్తుంది.